ప్రభు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని జీవిత సత్యాలతో పాటుగా కొందరు భక్తుల సూక్తులు కూడా చెప్పుకుంటూ నూతన సంవత్సరానికి ఎదుర్కోవడానికి మరి చక్కని తలంపులను కూడా మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నానండి. మరి సక్సెస్ఫుల్ పర్సన్గా కావాలంటే ప్రతి ఒక్కరికి కూడా పెయిన్ఫుల్ స్టోరీ ఉంటుంది. మరి ప్రతి పెయిన్ఫుల్ స్టోరీ కూడా సక్సెస్ఫుల్ ఎండింగ్ కూడా ఉంటుంది. మరి అందుకని పెయిన్ మనం యాక్సెప్ట్ చేస్తే అసలు సక్సెస్ తప్పకుండా వరిస్తుంది. అన్నిటికన్నా మించి దేవుని అందులో భయభక్తులు కలిగి ఉంటే ఆయన జ్ఞానం ఇస్తాడు. ఒకటి గుర్తుంచుకోవాలి, ఎవరినైనా సరే ఆకలి తీర్చడంలో ఎప్పుడు ఆప్తుడిగానే ఉండాలి, కష్టాన్ని పంచుకోవడంలో ఎప్పుడు మిత్రుడిగా ఉండాలి, మంచి చెడులు తెలుసుకోవడంలో ఎప్పుడు బంధువులాగా ఉండాలి. అదే మనకి ఉపయోగకరంగా ఉంటుంది. అయితే మనము మరి బ్రతుకు భయము లేకపోయినా పర్లేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే కుటుంబానికే కాదు దేశానికి కూడా ప్రమాదమే. మరి లక్ష్యాన్ని చేరుకోవాలి. విశ్వాసము మనకి దేవుని ఎడల భక్తి మనకి ఎప్పుడు అలవర్చుకోవాలి. మరి జీవితం నీది, కృషి నీది, గెలుపు కూడా నీదే కావాలి. బాధ విడిచి నిరాశ మరచి నీ మార్గం నీవే చూసుకోవాలి. ఆయనే నేనే మార్గము, సత్యము, జీవము నా మార్గంలో నడవాలి. ఒత్తిడి తట్టుకోవాలి, వజ్రంగా మారిపోవాలి. ఆశలన్నీ అండగా మారగా, ధైర్యం నీకు తోడుగా, కష్టాన్ని ఇష్టంగా చేసుకుంటే మరి మన లక్ష్యాన్ని నెరవేర్చుకోగలం. గురి వద్దకే మనం పరిగెత్తాలి. మరి యేసు వైపు చూస్తూ పరిగెత్తాలి. జీవితంలో నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మరి చేసే పని ఎవరికి చెప్పుకోకు, ఇచ్చిన మాట తప్పకు, నమ్మించి ఎవరిని మోసం చేయకు, మన అనే వాళ్ళని ఎప్పుడు విడిచిపెట్టకు. ముఖ్యంగా విశ్వాసుల యొక్క సహవాసాన్ని ఎప్పుడు కోరుకోవాలి. అప్పు మరి కరువులో ఉన్నా అని అరువు తీసుకుంటే అరువు రేపు నీకు బరువు అవుతుంది, జీవితం కన్నెళ్ళి చెరువు అవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా తండ్రి సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకమని మరలా చెప్పును ప్రభునందు ఆనందించుడు అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత ఆ man who has money in pocket, knowledge in mind, kindness in the heart, confidence on face, responsibility in soul, వారు చాలా సక్సెస్ఫుల్గా ఉంటాడు. మరంట జ జేబులో డబ్బు ఉండాలి, మరి మైండ్లోనేమో జ్ఞానం ఉండాలి, గుండెలోనేమో దయ ఉండాలి, ముఖంలోనేమో నిబ్బరం ఉండాలి. మరి మన ప్రభు ఇచ్చిన ఆత్మను మనం కాపాడుకోవాలి. ఆ దేవుని దగ్గరికి వెళ్ళేది ఆత్మే కదా. మరి అవసరమైన అయితేనే మాట్లాడాలి, లేదంటే నిశ్శబ్దంగా ఉంటే మంచిది. సాధ్యమంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన తేకూడదు, అదే గాసిప్ అయిపోద్ది కదా. ఉత్తమ సంభాషణల సిద్ధాంతాలు వారి చుట్టూ తిరుగుతాయి కదా. తర్వాత మరి గరం ఒకటి చాలు సర్వము కోల్పోవడానికి, ధైర్యం ఒకటి చాలు గెలిచి చూపించడానికి. రాపిడి లేకుండా రత్నం ప్రకాశించదు. కష్టాలకు తట్టుకోలేని మనిషి విజయము సాధించలేడు. మరి మరి నీ కట్టడలు నేర్చుకుంటకు శ్రమనంతటే మేలాయనని బైబిల్లో చెప్పింది కదా. మరి మనిషి బతకడానికి నీరు, గాలి, కూడు, గుడ్డ ఉంటే చాలు. కానీ మనిషి మనిషిగా బతకటానికి మానవత్వం కావాలి. అయితే వారి కొంతమంది భక్తులు ఎంతో చక్కటి మాటలు చెప్తూనే ఉన్నారు. మనం అవి గుర్తుపెట్టుకోవాలి. ఓడలో క్రీస్తు ఉంటే తుఫాన్ గురించి ఆలోచించకూడదు అన్నాడు ఒక భక్తుడు. కారిటెన్ భూమి ఎంతో భక్తి గల స్త్రీ. మీరు లోకాన్ని చూస్తే బాధపడతారు, లోపల చూసుకుంటే నిరాశ, మీరు దేవుణ్ణి చూస్తే విశ్రాంతి పొందుతారని కోరిటెన్ భూమి చెప్పారు. మరి పేదవారితో పోల్చుకుంటే గర్వం, ధనవంతులతో పోల్చుకుంటే అసూయ, మరి వాక్యంతో పోల్చుకుంటే మేలు కలుగుద్దని జాన్ మోసెస్ చెప్పారు. నువ్వు దేవునికి స్నేహితునిగా ఉండాలంటే ఆయన ఏది విలువగా ఎంచుతాడో దాన్ని నువ్వు విలువైనదిగా ఎంచుకోవాలి రిక్ వారెన్ అన్నారు. తర్వాత జారిపోయి ఆరిపోతున్న సంఘాన్ని లేవనెత్తడానికి చురుకుదనము, పునరుజ్జీవము కలిగించడమే ఉజ్జీవము నిర్వచనము. మరి మనిషి ఆత్మ ఎంత విలువైనదిగా ఉందో పరిశీలించాలి. దేవుడు మరియు సైతాను మన మనల్ని ఒక లేవనెత్తాలని దేవుడు చూస్తాడు, పడేయాలని సైతాను చూస్తాడు. గమనించుకోవాలి. చే మరి నేడు సంఘాలకు అత్యవసరమైన అద్భుతములు చేయి వరం కాదు, స్వస్థ వరం కాదు, కానీ కావాల్సింది ప్రార్థించు కృపావరం. అది గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు గురించి బోధించడం అనేది అపవాది కొరడాతో కొట్టడం లాంటిది. క్రీస్తు గురించి బోధించడం అనేది మరి నరకాన్ని వణికించే ఉరుము శబ్దం లాంటిది. జార్లీ చార్లీ శబ్దం అన చార్లెస్ స్పర్జన్ అన్నారు. విద్య నేర్చుకుంది గురువుని మర్చిపోకూడదు, ధనం వచ్చాక స్నేహాన్ని మర్చిపోకూడదు, భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకూడదు, గౌరవం వచ్చాక గతం మర్చిపోకూడదు, అవసరం తీరాక సాయం చేసే వాళ్ళని మర్చిపోకూడదు. ఈ రకంగా మనం ఆలోచించుకుంటూ నూతన సంవత్సరంలో నూతన వాగ్దానాన్ని పొందుకోవడానికి సిద్ధపడుట. ఈ రకంగా దేవుని దేవులు పొందాలని సిద్ధపాటులో ఉండాలని మనం ఈ రెండు చివరి దినాల్లో ఆశగా మనం ఎదురు చూస్తూ ఉన్నాం. కొత్త సంవత్సరం ఎదుర్కోవడానికి కృతజ్ఞత కలిగిన హృదయంతో, యాటిట్యూడ్తో ఉండాలని నేర్చుకున్నాం కదా. ఒకటో కొరింథీ మూడు ఒకటిలో సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులుగా మనుషులతో కాదు క్రీస్తు నందు పని పసిబిడ్డలే అని మాట్లాడుచు బలము చాలలేదు కనుక పాలతో పెంచాను. అసూయ కలహంలుండగా పౌలువాడు అప్పులవాడు అంటూ మనం అనుకోకూడదు. మరి కలహాలు అసూయలు దూరపరుచుకుని మా ఓర్చుకునే స్వభావం కలిగి ఉండాలని చెప్పారు. నిర్మలమైన పా నిర్మలమైన పాలతో పోషించబడి బలహీనతలకు అతీతంగా జీవించాలి. పరిశుద్ధులగుటకే ప్రభు పిలిచారు. ఎందుకు పిలిచారో గ్రహించాలి. ఒక వ్యక్తి చాలా అవకాశాలు మరి పోలీసు అకాడమీలో ఇంటర్వ్యూకి వెళ్తే ఎప్పుడు ఫెయిల్ అయ్యేవాడట. ఒకసారి పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్నాక ఆయనకి సెలెక్ట్ అయిపోయాడట. ప్రార్థన ఎంతో అత్యవసరంగా మనకు సహాయపడేదని మనం గుర్తుపెట్టుకోవాలి. ముందు ఆయన్ని ఆశ్రయించడం మనకు చాలా అవసరం. మనం తీతు మూడు ఏడులో మనం ఆయన కృప వలన నీతిమంతులుగా తీర్చబడి క్రీస్తు ద్వారా మనం మన సమృద్ధిగా క్రీస్తు కృప మన కృమ్మరించబడింది. కృమ్మరించడం అంటే పోయే పట్టు. ఇప్పుడు మొక్కలకు నీళ్లు పోస్తుంటే పోసేస్తాం కదా, ఒక గ్లాస్తో కానీ చెంబుతో కానీ, అలా పోయబట్టం అన్నమాట. నిత్య జీవంలో గురించి నిరీక్షణ కొట్టి వారసులగుటకు పరిశుద్ధాత్మ మన రక్షకుడు యేసు ద్వారా అనుగ్రహించారు కదా. అయితే పరిశుద్ధాత్మను మనపై కృమ్మరించాడు. మరి కనుక మరి రెండు వేల ఇరవై ఆరులో ఆత్మ సమృద్ధిగా కృమ్మరిస్తే ఉన్నాడు కాబట్టి నిరీక్షణతో బతుకుదాం. ఆశీర్వాదం అనేది శరీరానికి సంబంధించింది, మరి ఆత్మకు సంబంధించింది. మనం తేడా గమనించుకోవాలి. శరీర ఆశీర్వాదం, ఇహలోక ఆశీర్వాదాలు వేరు, పరలోక ఆశీర్వాదాలు వేరు. పరలోక ఆశీర్వాదానికి ఆత్మతో సంబంధం ఉంటుంది. ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో తన స్వరూపమందు సృజించి ఆశీర్వదించాడు. మరి పరలోక సంబంధమైన ఆత్మీయమైన శరీర ఆశీర్వాదం ఇస్తాడు. అబ్రహాం ప్రభుతో నడిచిన స్నేహితుడు, ఆయన సన్నిధిలో కనిపెట్టాడు. ఆత్మీయ ఆశీర్వాదం విస్తారమైన దీవెనలు పొందాడు. ఈ రెండూ పొందాడు. అబ్రహాం పొందిన ఆశీర్వాదాలు క్రీస్తు ద్వారా మనం కూడా విస్తారమైన దీవెనలు పొందటానికి అర్హులంగా ఉందాం. యేసు రాజ్ క్రీస్తు రాజ్యం అంతం లేనిది. ఆయన మరి తిరిగి వస్తాడని మరికి తెలుసు. అయితే మరి రెండు వేల ఇరవై ఆరు ఎట్లా ఆలోచనలు సిద్ధపాటు ఉంటుందో మనం ఆలోచించుకోవాలి. యోనా గారు ఆ గతంలో తర్షీషు ఓడ ఎక్కిపోతున్నాడు కదా, పెద్ద తుఫాన్ వచ్చింది, నిద్రపోయాడు. ఓ ఓడ వాళ్ళంతా రక్షించబడాలంటే ఆ యోనా మీద ఆధారపడింది. తన నిర్లక్ష్య స్వభావం వల్ల నష్టపడ్డారు కదా. పరిష్కారం మన వద్దే ఉంటుంది. మన కుటుంబం నష్టపడ్డామంటే ఆ పరిష్కారం మనతోనే ఉంది. మనం సరి చేసుకోవాలి యోనా వలె. అలాగే మనము అగాధంలో దాక్కుని నిద్రపోయే వాళ్ళగా ఉండకూడదు. రక్షించబడ మరి చేపకు ఆజ్ఞ ఇచ్చాడు కదా, లోపల ఉన్నటువంటి చేపకు ఆజ్ఞ ఇచ్చి ఆ చేప ద్వారా రక్షించబడి అది లోపడింది. అది అది దేవుని మనకు ఆశీర్వాదాలు కృంభరించడానికి సిద్ధపడదాం. మరి సైతాన్ని ఎన్నోసార్లు ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. మరి ఒకరా ఒకసారి మోయాబు రాజు ఆ మరి అంటే అక్కడ కూడా దేవుని ఆశీర్వాదము గమనించుకుంటూ ఉన్నాడు. న్యూ టెస్టిమెంట్లో భూమి తలక్రిందులు చేసేవారని శిష్యులు అన్నారు. పరలోక ప్రణాళిక మన పట్ల కూడా ఉంది. యాకోబు జీవితంలో తన జీవితంలో జరగబోయే వివరాలన్నీ తనకు చెప్పుకున్నాడు. మరియతో దూత చెప్పినప్పుడు ఆశ్చర్యపడింది, కానీ తనకు అర్థమైపోయింది. తనకి ఆత్మలో వివేచించింది. ఆ పాపాలు విమోచించడానికి నా నా కుమారుడు దేవుడు కృప వల్ల పుట్టాడని గ్రహించుకోగలిగింది, ధైర్యపరచబడింది. అందుకని సిలువ దగ్గర కూడా ధైర్యంగా నిలబడింది. ఏం చేయబోతున్నాడో, ఎప్పుడు ఏం చేస్తాడో కానీ మనకి తెలుసుకోవడానికి మనం ప్రార్థనలో కనిపెట్టట ఈ కొత్త సంవత్సరంలో అవసరం. మరి తల్లడిల్లిపోయి ఉండలేదు, కానీ దేవుని వైపు చూస్తూ ఉండిపోయింది. మరి మనం కూడా మరి నిబ్బరంగా క్రైస్తవ విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. ఇరవై ఇరవై పదకొండులో ఒక చక్కని తలంపు ఉందండి. పరాక్రమ గల సూర్యుని వలె యెహోవా మనకు కొత్త సంవత్సరంలో తోడై ఉంటాడు. మళ్ళీ చెప్తాను, పరాక్రమ గల సూర్యుని వలె యెహోవా మనకు తోడై ఉంటాడు. మరి వీరునిగా మనతో ఉంటాడు. మనం తోడై ఉండి దేవుడు సర్వశక్తి గల పరాక్రమ దేవుడు కాబట్టి మనకు తోడుగా ఉండే దేవుడు. ఈ రకంగా నలుదిక్కుల భయం అని గుసగుసలాడుతున్నారని చెప్పుంది అక్కడ వాక్యంలో. దుర్మార్గుడు మరి అందరు కూడా దుర్మార్గుడు అని చెప్పండి యిర్మీయాని చెప్తా ఉంటారు. కొంత కొన్నిసార్లు మన పట్ల కూడా సైతాను మన గురించి చాలా నిందలు పాలు చేసి మరి ఏం చేసినా దేవుడు మన పక్షంగా ఉండి మనల్ని తప్పకుండా మంచి మార్గంలోకి నడిపించే దేవుడుగా ఉంటాడు. ఆ ఇనుము కొడితే శబ్దం వస్తుంది కానీ బంగారం కొడితే శబ్దం రాదటండి. నిజంగానే మరి మంచి వారి పట్ల దేవుని దయ ఉంటుంది. మరి మరి శబ్దాలు చేయకుండా ప్రభు కొరకు మౌనంగా తగ్గింపుతో జీవించడం కూడా అవసరం. తర్వాత దేవుడు ఒక సందర్భంలో లూకా పదమూడు పదహారులో పద్దెనిమిది సంవత్సరాలు కట్లలో కట్టబడినటువంటి స్త్రీని అబ్రహాం కుమార్తె అని చెప్పి ప్రశంసిస్తూ ఆయన ముట్టి స్వస్థపరిచాడు. మరి బంధకాల మధ్య నలిగిపోయినది. మనం కూడా ఏ రకమైన బంధకాల నుంచి ఉన్నా సరే ప్రభు ఈ కొత్త సంవత్సరంలో విడుదల దయచేస్తాడు, చక్కగా నిలబడే కృపనిస్తాడు, ధైర్యంగా విశ్వాసంగా ముందుకు సాగిపోయే మరి ధన్యత ఇస్తాడని మనం నమ్ముకుందాం. ఆయన సమా వస్తే చాలు మన దగ్గరికి మనకుండే బలహీనతలు అన్నీ తీసేస్తాడు. మరి జంతు జంతువులు కూడా మరి ప్రేమగా చూసుకుంటాం కానీ మనుషులనే ప్రేమగా చూడటం చేతకాట్లేదు అంటాడు ఒక ఆయన. మరి బలహీనతలు ఉన్న స్త్రీలు ఆదుకుందంటే మనల్ని కూడా ఆదుకుంటాడు. ఇంకొక వాక్యం చదువుకుందాం, నూట ఐదు పదిహేడు. వారి కంటి ముందుగా మరి ఆ కాళ్ళను సంఖ్యలచే బాధించారు, ఇనుము బాధించింది అని యో యోసేపు జీవితంలో వ్రాయబడిందండి. నిజంగా ఆయన అన్యాయం సహించాడు. పోతీఫర్ ఇంట్లో ఆ భార్య యొక్క అపవాదు వల్ల అక్కడ ఇనుము ఇనుము ఇనుముతోటి సంఖ్యలతో బాధించబడ్డాడు. అయితే అవన్నీ విడుదల చేసి గొప్ప స్థితిని యోసేపుకు అనుగ్రహించాడు. అక్రమం సంబంధంతో ఒక స్త్రీ మైకుల్లో ఉండి మరి పెద్దలు చెప్పినా సరే మాట వినకుండా ఒక స్టేజ్లో ఆత్మహత్య చేసుకుని భర్తను బిడ్డను వదిలిపెట్టింది. ఏ రకంగా పాపం భర్తను కూడా ఏం అప ఏ రకమైన అపరాధం లేకపోయినా తను జైల్లో వేశారటండి. చూడండి, కొన్నిసార్లు ఒక్కొక్కరు బలహీనతల వల్ల ఎంతమంది కుటుంబాలు నష్టపడుతున్నాయో మనం గమనించుకుంటున్నాం. అటువంటి పరిస్థితులకు లోనవ్వకుండా మన కొత్త సంవత్సరంలో పవిత్రత జీవితం జీవించి ప్రభు వైపు చూద్దాం. మరి ఈ రకంగా మంచి యోసేపు మంచి మౌనంగా భరించాడు, చేయని పాపాలకు అన్యాయం సహించాడు. విడు విడుదల పొందిన తర్వాత రాజు కళ్ళ భావం చెప్పగానే గొప్ప స్థితి ఇచ్చాడు. యోహ మరి యోహాను ఎనిమిది ముప్పై ఒకటిలో కాబట్టి యేసు నా వాక్యము నిలిస్తే సత్యం గ్రహిస్తారు, సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది. పాపం చేయవాడు పాపము దాసుడు. కాబట్టి సత్యం అనుసరిస్తే మనకు స్వతంత్రంగా ఉండగలం. ఒక హాస్పిటల్లో పాపం తీసుకెళ్తే ఇంజక్షన్ ఇస్తామంటే ఏడుస్తుంది, తనకు ఆ జబ్బు ఏంటో ఈ మందేంటో తెలియదు. అలాగే చాలా మందికి పాపం మనలో ఉంటే అది ఏ పాపమో ఎలా ఉందో దేవుని ఎలాగా వ్యతిరేకిస్తున్నామో మనకు అర్థం కాదు. ప్రభు దగ్గర అడిగేదాకా అది మనం సరి చేసుకోవాలి. గరడి సీమోను కూడా మూర్ఖంగా నాకు ఆత్మాభిషేకం కావాలి, ఇదిగో డబ్బిస్తానంటే అది దుర్నీతి అని చెప్తాడు భక్తుడు. కాబట్టి అటువంటి దుర్నీతికరమైన పేరాశతోటి మనం వాస్తవాన్ని దూరం చేసుకోవద్దు. పాపం అపవిత్రత ఏలుబడి చేయకుండా జాగ్రత్త పడదాం. ఆయన తోడుగా ఉండే దేవుడు ఫస్ట్ మాట. రెండవది ఏమో ఆయన విడిపించిన దేవుడు, విడిపించే దేవుడు, మనకి తోడుగా ఉండే దేవుడు, విడిపించే దేవుడు. నీ దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏది తక్కువ కాదు. రెండవ బ్లెస్సింగ్ ఏంటంటే నీకు ఏది తక్కువ కాదు. మరి అరణ్య అనుభవాల్లో కూడా, శ్రమలో, ఒంటరితనంలో, సమస్యల్లో, ఏ రకమైన బాధలు ఉన్నప్పటికీ దేవుడు మనం చూస్తూ ఉంటాడు. ఆయన మనం గమనించుకుంటాడు, మనల్ని ఆదుకుంటాడు. కాబట్టి మనం ఎప్పటికి కూడా మరి నష్టపడే వాళ్ళంగా ఉండము. ఏది కొదువు కాదని గుర్తుపెట్టుకోవాలి. కొత్త సంవత్సరంలో మీ చేతులు కష్టార్జితం దీవిస్తాడు, మనకేమి తక్కువ కాదు. ఏలియాను కాకుల ద్వారా పోషించాడు. తర్వాత అది అయిపోయిన తర్వాత నీళ్లు విధవరాల ద్వారా పోషించబడ్డాడు. ఏలియా ఆధారంగా మరి విధవరాలు కూడా పోషించబడింది. మనం జీవితాలను బట్టి దేవుడు మనం పోషించే పరిస్థితులు మనకి కలిగిస్తాడు. కాబట్టి మనం ఏ రకంగా దిగులు పడాల్సిన అవసరం లేదు. కొత్త సంవత్సరంలో ప్రభుకి అంతా తెలుసు. జీవితంలో తెలిసిన పుస్తకం ఆయనకి. పైన మరి ఒక కన్నీరు తుడిచే దేవుడు, మనం నలిగిపోయిన వారిని ఉద్ధరించే దేవుడు, ఘోరమైన మరి మన పరిస్థితులే ఘోరమైన వ్యాధి గలవిగా మన పరిస్థితుల్ని గమనించుకుని ఎప్పటికప్పుడు ఏ దినం కా దినం సరిచేసుకుని, మరి కొంత లోపల ఎన్నో ఉంచుకుని చెప్పుకోకుండా ఎంతో దిగులు పడుతూ పైకి బాగానే ఉన్నా బాగానే ఉన్నా అంటారు. కానీ లోపల పరిస్థితులు హృదయమైన ఘోరమైన వ్యాధి గల గ్రహించేవాడు దేవుడు ఒక్కడే. మరి కొందరు రౌడీలు వేరే వాళ్ళందరినీ వెంట పెట్టుకుని తిరుగుతారు, ఎందుకంటే వాళ్ళు పిరికితనం, ఏం జరుగుతుందో అని పైకి పైకి మాత్రం గర్వంగా తిరుగుతారు. అలా ఉండకూడదు. మనం పరాక్రమంగా దేవుడు మనకు తోడుగా ఉంటాడని ఎప్పుడు ఆ వాక్యాన్ని మనం స్వతంత్రించుకుందాం. మనం పోషించబడతాం, ఇతరులు కూడా పోషించే స్థాయికి మనం దేవుడు దీవిస్తాడు. కృతజ్ఞతతో స్తుతిద్దాం. దేవుడు మన దగ్గర ఉంటే ఏ కొరత దొరికి రాదు. మన పరాక్రమం గల శూరుడిగా మనకి తోడుగా ఉంటాడు. మరి ఆయన కొదువు లేకుండా మనం దీవిస్తాడు. జెకర్యా ఎనిమిది పంతొమ్మిదిలో యూదా ఇంటి వారికి ఉత్సాహమును సంతోషమును పుట్టించు మనోహరమైన పండుగ. నిజంగా ఇప్పుడు ఎదుర్కొన్న పండుగలన్నీ కూడా మనోహరమైనవి. సంవత్సర సిద్ధపాటు ప్రార్థనలు ఉత్సాహకరంగా మనకు నిజంగా ఆనందకరంగా మనం గడు ముగించే అనుభవాలు మనకి ఇస్తున్నాడు. వాక్య వాక్యము అబ్రహాముకు ప్రత్యక్షమైనప్పుడు ఎంత చక్కగా త్వరపడి అంత తొంభై తొమ్మిది ఏళ్ళోడు పరిగెత్తేటండి. ఆ భార్య దగ్గరికి వెళ్ళి వెంటనే పిండిచ్చి నువ్వు రొట్టెలు చేయమన్నాడు. మళ్ళీ పరిగెత్తి పనోడి దగ్గరికి వెళ్ళి లేకదూడ చిన్ని లేకదూడ నుంచి త్వరగా సిద్ధపడిపోన్నాడు. అంత పరిగెత్తే పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రభువు స్వయంగా చూశాడు, వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి ఏమీ ప్రతిఫలం కోరలేదండి. ఇలా ఇజయబాబు నాకు ఇది కావాలని అడగల, మౌనంగా వాళ్ళ తిట్టంటే కూర్చున్నాడు. అటువంటి సింధూర వృక్షం కింద ఆయన వైఖరి మనకు అర్థం కావాలండి. ఆ రకంగా దేవుని కొరకు, దేవుని సేవ కొరకు పరిగెత్తాలి, ఆ దగ్గర కనిపెట్టాలి. ఈ రెండు అబ్రహాం దగ్గర నేర్చుకుందాం. అదే మనట మన ఆత్మ ఫోన్ అంట పరలోకానికి సిగ్నల్ చేరే వరకు కనిపెట్టాలి. మన ప్రార్థనలో మనం ఆత్మ అనే ఫోను పరలోకానికి సిగ్నల్ అందే వరకు కనిపెట్టమంటే, కనెక్ట్ అవ్వాలి అంటే మనం ప్రభు దగ్గర ప్రార్థనలో కనిపెట్టి మోకాళ్ళ జీవితంలో గొప్ప దీవెనలు పొందడానికి సిద్ధపడాలండి. సింధూర వృక్షం దగ్గర అబ్రహాం అనుభవం నేర్చుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా ఉపవాసంలో కూడా ఆయన దర్శనాలు ఇచ్చే దేవుడు. అపోస్తల కార్యం పది పదిలో పేతురుకు బాగా ఆకలేసింది, ఆత్మవశుడు అయిపోయాడు. మెక్కులు ఆకలి కొన్నప్పుడు పైకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నప్పుడు దర్శనం వస్తుంది. అక్కడ తనకి ఎంత దర్శనం వచ్చింది. అదే రకంగా ఒంటరితనంతో ఉండే యోహానికి పద్మస్లో ఎన్ని అద్భుతమైన దర్శనాలు వచ్చినాయండి. ఆ రకంగా దేవుడు దర్శనం ఇచ్చటానికి మన మోకాళ్ళ జీవితంలో మరి ఉపవాస దీక్షలో దేవుడు మనకి ఇస్తాడని గుర్తుపెట్టుకోవాలి. పేతురు ఆత్మవశుడు అయ్యాడు. మరి ఆ రకంగానే ఆత్మవశులు అవ్వడానికి మనం కొత్త సంవత్సరంలో సిద్ధపడదాం. మరి పద్మస్లో యోహాను కూడా గుర్తుపెట్టుకుందాం. పరలోక దీవెనలో మనం నిలిచిపోయి ఆత్మవశంలో పొందడానికి కృపనిస్తాడు. ఏలియా కెరీతు వాగు దగ్గర దాగుందా ఉండమన్నాడు. మూడున్నర సంవత్సరం వర్షం కురదని చెప్పాడు కదా. ఆ తర్వాతే మరి ఎలా చీకటి తొలగించాలో అక్కడ జెజెబెల్ దగ్గర వికృతమైన అనుభవాలు ఉన్నటువంటి మనుషుల మధ్య, చీకటి మధ్య తను దుఃఖంతో ఆ ఎంత కాలం ఆయన మోకరించి ప్రార్థన చేశాడో మాకు తెలియదు. సిద్ధపడుతూ వర్షంకే తర్వాత గొప్ప ఫలితం పొందాడు. తర్వాత రాజులను అభిషేకించాడు, గొప్ప పరిచర్య చేశారండి ఏలియా కూడా తర్వాత. మరి ఆదికాండం పద్దెనిమిది ఆరు ఏడులో అబ్రహాం సారా యొద్దకు వెళ్ళి మరి ఎంత చక్కగా ఆ వయసులో పరిగెత్తిన అనుభవం మళ్ళీ జ్ఞాపకం చేస్తాడు. ఒక ఒకసారి ఒక మీటింగ్లో ఒక ఇంటికి వెళ్ళి ఒక భక్తుడు వాక్యం చెప్పి పూర్తి అయిన తర్వాత ఒక ఒక అరవై ఏళ్ల ముసలాయన వచ్చి గట్టి గట్టిగా ఏడుస్తున్నాడంట. ఏంటయ్యా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అయ్యా నాకు ట్రాఫిక్ ఎక్కువై నేను టైంకి రాలేకపోయాను, ఆరాధనలో పాల్గొపోయాను, అంత చక్కని ఆరాధనని తర్వాత ప్రార్థనని వాక్యాన్ని మొదటి నుంచి వినలేదండి, అది ఎందుకు నేను ఏడుస్తున్నాను. అటువంటి తపన మనలో ఉండాలండి. మరి ఏంటో చివర వస్తాము చర్చికి, గబగబా వెళ్ళిపోతాం, ఏదో విన్నట్టే ఉంటాం, ఈ చెవిలో ఉండి ఆ చెవిలో మర్చిపోతాం. అలా కాదు, మరి క్రమంగా మొదటి నుంచి చక్కగా ఆరాధనలో పాల్గొని దీవెనకరంగా మనం ఉంటే ఆ వృద్ధుల్లాగా ఏడ ఏడ్చేత తపన మనకు దేవుని ఎడల కలిగి ఉండటం మనకు చాలా అవసరం అని ఇది బోధిస్తుంది. లూకా పది నలభైలో మార్త విస్తారమైన పని వల్ల తొందరపడి నన్ను ఒంటరిగా విడిచిపెట్టింది. ఇద్దరు కలిసి పని మొదలు పెట్టుంటారు. తర్వాత ప్రభు రాగానే ఆ పదంతా అక్కడ పడేసేసి మరియా గబుక్కుని పాదాల దగ్గర కూర్చుండిపోయింది. అది తను కోరుకుంది, ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. మనం కూడా ఎన్ని పనులున్నా ప్రభు తొందరగా పని ముగించుకొని ప్రభు పాదాల దగ్గర నేర్చుకుంటానికి, ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకోవడానికి త్వరపడాలి. కొత్త సంవత్సరంలో కొద్ది సమయమే మనం పాదాల దగ్గర ఉండటం కాదు, కనిపెట్టే అనుభవంలో కూడా కావాలి. నాకు చక్కటి పాట అండి, నీవే నాకు, నాకే నీవు, నీకోసం విజ్ఞాపన చేస్తాను, నీ పాదాల దగ్గర శిరం వంచుతాను ప్రభా. ఆదరణ లేని లోకంలో అనురాగ సీమలో వ్యవహరింపచేసే నీ ఆశ్రయం ఎంతో గొప్పది అనే భక్తులు ఎంతో చక్కటి పాట ఉందండి. నిజంగానే మనం ఆయన ఆశ్రయిద్దాం, దేవుని మాటలు వినాలి, చక్కని త్రోవ చూపించి శ్రేష్టమైన మరి నేర్ప విషయాలు నేర్పడానికి ఇష్టపడతాడు. అసలు మరి దావీదైతే దేవ సొలొమోను దేవాలయం కట్టించలేదు, కానీ చాలా గొప్పగా కట్టించాడు. ఊరు వాళ్ళందరూ చూశారు. కానీ దావీదు మాత్రం సన్నిధి ఎక్కువ కోరుకున్నాడు. ఆయన మోకరించి ప్రార్థన చేస్తాడు, ఒక్క చక్కటి ప్రార్థన చేస్తాడు సొలొమోను అంతే. కానీ దావీదులాగా నిరంతరం సది ప్రసన్నత కోరుకోలేదు ఆయన. అందుకనే విశ్వాస వీరుల జాబితాలో సొలొమోను లేడు, దావీదు ఉన్నాడు, సంసోను కూడా ఉన్నాడు. అదేనండి, ఎంత బాగా బతికినా తన బలహీనతల వల్ల అది సన్నిధి కోల్పోయాడు. కాబట్టి మనం కూడా ఎంత భక్తిగా గడిపినా ఏదో బలహీనత వారు మనం జారిపోవద్దు. ప్రభు వైపు చూస్తూ మరి ఎప్పుడు కూడా ఆత్మలో తీవ్రత కలిగి ఆసక్తితో ముందుకు సాగిపోదాం. మరి పరుగెత్తి ఆతిథ్యం ఇచ్చిన అనుభవంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ఎంత చక్కని సన్నిధి ప్రశ్న కోరిన దావీదు వంటి మనసు కలిగి ఉందాం. తర్వాత ఈ రకంగా ఆతిథ్యం ఇచ్చి అక్కడ మరి మరి మన అమ్మని అమ్మ అని ఎందుకు పిలుస్తాము? అమ్మ కాబట్టి అమ్మని పిలుస్తాము అంటే అనుకోవడం కాదు. మనకి ఏదైనా అమ్మగా అన్నం కావాలంటే పిలుచుకుంటాం కదా. ప్రభుని కూడా ఏదో కావాలని అడగటం కాకుండా ఆయన ఉన్నది ఉన్నట్టుగా మనం ప్రేమిస్తూ ఆయన్ని ఇచ్చినప్పుడే తీసుకుందాం. ఆయన రాజ్యాన్ని ఎందుకు వెతుకుదాం, ఆయన ఇచ్చింది అందుకుందాం. ప్రేమ చేత స్తుతించాలి. పేతురు అందుకని అడిగాడు పేతుర్ని, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు అని. మనతో కూడా అదే ఈ కొత్త సంవత్సరంలో అడుగుతున్నాడు, ఎంత ప్రేమిస్తున్నావు, నా కొరకు ఏం చేయదలుచుకున్నావు అని మనం ప్రశ్నిస్తున్నాడు. మనం సరైన జవాబు ఇవ్వాలి. మరి సేవలో కీర్తి కావాలని స్వార్థంతో చేయకూడదు. ఆ శ్రమ అవమానాలు ఉన్నా నిందైనా ప్రభు కొరకు జీవించాలి. ప్రభుని ప్రేమించి మన కర్తవ్యం నిర్వహిస్తే ఆయనే ప్రతిఫలం ఇస్తాడు. కొన్నిసార్లు ప్రతిఫలము మరి ఆలస్యమైతే అవుతుంది. కానీ మరి జకరయ్య ఎలిజబెత్లు బిడ్డలు లేకుండా ఎంత సేవ చేశారండి, పరిచర్య చేశారు, నీతిగా ఉన్నారు. మరి మరి బాప్తిస్మమిచ్చి యోహాను అప్పుడే పుట్టేస్తుంటే ముసలోడు అయిపోయేవాడు క్రీస్తు పుట్టేటప్పటికి. తగిన కాలంలోనే మరి యోహాను వచ్చాడు. నిర్ణయ కాలంలో జరిగింది వాళ్ళ వృద్ధాప్యంలో. మన అవసరాలు ఆలస్యమైతే బాధపడకూడదు, ప్రభు కొరకు నిలబడదాం. తర్వాత మరి మరి సారెపతు విధవరాలు ఏ పిండి నూనెని మ్యూచువల్గా వాళ్ళకి ఆశీర్వదించబడ్డారు. అదే రకంగా మనం ఇతరులకు ఇచ్చినప్పుడు దేవుడు మనకు తప్పక ప్రతిఫలం ఇస్తాడు. మరి సందు సుందర వృక్షం దగ్గర అబ్రహాం అనుభవం చూసుకుందాం. మరి ఈ రకంగా మరి ఏలియా యొక్క అనుభవాలు చూసుకుందాం. షునేమీరాలు కూడా ప్రతిఫలం కోరకుండా మరి ఎలి ఎలీషాకి చక్కగా వసతి సమకూర్చింది. అసలు నోరెత్తలేదు, తనకి లోటు ఉందని కూడా చెప్పలేదు. ఆ రకమైన విశ్వాసం కూడా మనం కలిగి ఉండటం కూడా నేర్చుకుందాం. కొత్త సంవత్సరంలో కొత్త దీవెనలు పొందుకోవడానికి ప్రభు మనల్ని దీవించుగాక. ఆయన గొప్ప దీవెన మనందరికీ ఇవ్వడానికి ఇష్టంగా ఉన్నాడు. మన కొత్త సంవత్సరంలో కొత్త ఆశీర్వాదాలతో మరి కుటుంబ పరంగా అందరం కలిసి మరి ఆశీర్వాదకరమైనటువంటి కొత్త సంవత్సరం ఎదుర్కొందాం. కొత్త సంవత్సరమే కాదు, సంవత్సరం అంతా కూడా అనేకులకు దీవెనకరంగా, మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా జీవించడానికి నిర్ణయించుకుందాం. అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.